ఈ కరోనా మహమ్మారి సమయంలో జనవరి నెలలో మా సహచర న్యాయవాది అయిన గురునాథం గారు పారాలసిస్కి గురయ్యారు. ఆయన ట్రీట్మెంట్ తీసుకునే భాగంలో ఉన్నారు, ఇంకా ఇంకా కోలుకోలేదు. అయితే ఆయన కుటుంబాన్ని ఆదుకునే క్రమంలో మా యొక్క ex general secretary of Rajahmundry bar association Shri Gonde Srinivasulu Reddy గారు ఎప్పుడూ కూడా వారి కుటుంబానికి అండగా ఉంటూ వారికి ఏం కావాలో చూస్తూ వచ్చారు. ఇదే క్రమంలో ఇంటర్నేషనల్ లా జస్టిస్ రోజైనా ఆ రోజు మేము మా యొక్క ఫ్రెండ్స్, లయన్స్ క్లబ్ ఫ్రెండ్స్ వారికి గ్రాసరీస్, నెక్స్ట్ కొంచెం నగదు ఇవ్వడం జరిగింది. అప్పుడు గురునాథం గారు మా యొక్క మా అమ్మాయి జాహ్నవి పదో క్లాస్ పూర్తయింది, మేము ఇంటర్లో జాయిన్ చేయాలనుకుంటున్నాం, మాకు సహాయం ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. వెంటనే మా యొక్క ఎక్స్ కమిటీ అయిన మా ఫ్రెండ్స్ అందరితోటి షేర్ చేసుకోవడం, మేమంతా కలిసి ఈ అమ్మాయికి కాలేజీలో జాయిన్ చేయడానికి అయ్యే ఇంటర్ ఫస్ట్ ఇయర్కి అయ్యే ఖర్చు, నెక్స్ట్ ఆన్లైన్ క్లాసులో అటెండ్ అవ్వడానికి ఒక కొత్త మొబైల్ ఇవ్వాలని మేము అందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఆ క్రమంలోనే ఈరోజు ఈ అమ్మాయిని తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ అమ్మాయి పేరు జాహ్నవి, టెన్త్ క్లాస్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇంటర్ సిఈసిలో జాయిన్ అవ్వడానికి ఉమెన్స్ కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నాము. ఈరోజు మా యొక్క సెక్రటరీ గారైన గొందే శ్రీనివాసులు రెడ్డి గారి చేతుల మీదుగా కొత్త మొబైల్, ఈ అమ్మాయి కాలేజీ ఫీజుకి అయ్యే చెక్ ఈ అమ్మాయికి ఇవ్వడానికి మేము అందరం కూడా గ్యాదర్ అయ్యాము. ప్రపంచంలో ఎక్కడైనా సరే తమ జాతి మనుషులు, తమ యొక్క దగ్గరగా ఉన్నవాళ్ళు ఆపదలో ఉంటే తన తోటివారు సహాయం చేయడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. కానీ మా యొక్క అడ్వకేట్ ఫెటర్నిటీలో మాత్రం ఎప్పుడూ కూడా RAJAHMUNDRY బార్ అసోసియేషన్ బార్ అసోసియేషన్లో ఏ న్యాయవాదికి ఆపద వచ్చినా సరే, సీనియర్ న్యాయవాదులు అయితే కానీ జూనియర్ న్యాయవాదులు అయితే కానీ ఎవరైనా సరే ముందుకొచ్చి వాళ్ళని ఆదుకోవడంలో RAJAHMUNDRY బార్ అసోసియేషన్ ఎప్పుడూ కూడా అగ్రగామిగా ఉంటుంది. అదే క్రమంలో మా ఎగ్జిక్యూటివ్ కమిటీ తరపున మేము కూడా మా వంతు సహాయం చేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం.
అలాగే సీనియర్ న్యాయవాదులు కూడా జూనియర్ న్యాయవాదుల్ని ఆదుకుంటారని, ప్రాక్టీస్లో ఇంకా ముందుకు తీసుకువెళ్తారని, వారికి కావాల్సిన ఎమ్యూనిటీస్ ఏదన్నా ఉంటే తప్పకుండా ఏర్పాటు చేస్తారని ఈ కార్యక్రమ వేదికగా మా యొక్క అభ్యర్థన.
ఈ ఇప్పుడు దాకా మా మెంబర్ భవానీ చెప్పిన విషయాలు అన్నీ కూడా సర్వీస్ యాక్టివిటీకి మా ఎక్స్ కమిటీ, మేము two thousand eighteen nineteen bar association committee మెంబర్స్గా మళ్ళా మేము ఈ రకంగా కలవడం, ఇలాగే ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి ఈ టైప్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ఇచ్చిన భవానీకి, మిగతా కమిటీ మెంబర్స్కి అందరికీ కూడా చాలా thanks. Next కొద్ది మెంబర్స్ మిస్ అయ్యారు, మా దివాకర్ అన్న ప్లస్ ఇంకొంతమంది మెంబర్స్. ఈసారి మేము ఫుల్ ప్లెడ్జెడ్గా అందరం ఎవరు కాంట్రిబ్యూషన్ వాళ్ళు ఏమి ఫోర్స్ లేకుండా ఇలా పార్టిసిపేషన్ ఉన్నా చాలు, అందరం సరదాగా మంచి మంచి కార్యక్రమాలు చేద్దామని కోరుకుంటున్నాం.
మా సెక్రటరీ గారైన గొందే శ్రీనివాసరెడ్డి గారికి, మా మెంబర్లందరికీ ముందు నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మేము అందరం ఇలా గ్యాదర్ అయ్యామంటే దానికి కారణం ముఖ్యంగా భవానీ గారే. తర్వాత ఆవిడ చెప్పిన విషయాలను బట్టి నేను కూడా సరే చేద్దాం మనం మన కమిటీ వారు అందరినీ అడగండి అంటే మొత్తం అందరం గ్యాదర్ అయ్యి ఈ గురునాథ్ గారి ఫ్యామిలీకి ఇలా సాయం చేద్దామని చెప్పి అనుకుని ఇలా భవిష్యత్తులో కూడా ఇంకా అనేక అనేక కార్యక్రమాలు ఇలా చేస్తామని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
మా కమిటీ సభ్యులకి అందరికీ ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ముఖ్యంగా మెయిన్ ఇద్దరే ఉన్నారు. మా కమిటీ ఎక్స్ సెక్రటరీ గారు గొందే శ్రీనివాసులు రెడ్డి గారు అండ్ భవానీ గారు మెయిన్ ఇనిషియేటివ్ తీసుకున్నారు. మెయిన్ మేము ఏం చేద్దామన్నా సరే మమ్మల్ని నడిపించే వాళ్ళు ఉండాలి ఖచ్చితంగా, ఏం చేయాలన్నా సరే. మా కమిటీ మాత్రం బెస్ట్ కమిటీ అని చెప్పొచ్చు మేము ఖచ్చితంగా. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ కూడుకోవడానికి కారణం మెయిన్ ఏంటంటే, మా కొలీగ్ అడ్వకేట్ అయిన గురునాథం గారు గురు వాళ్ళ అమ్మాయికి ఏదో ప్రోత్సాహంగా ఆవిడ చదువుకి కావాల్సిన ఏర్పాటు చేసిన గొందె శ్రీనివాసరెడ్డి గారికి, భవానీ గారికి ఈ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఇంతమంది హాజరవడం అనేది చాలా కష్టం ఈ టైంలో, కానీ హాజరయ్యాం. అలాగే మా కమిటీలో చాలా కార్యక్రమాలు మొదలుపెట్టి గ్రాండ్గా సక్సెస్ చేసాం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, కమిటీ మెంబర్ల అందరి సహకారంతో. అలాగే భవిష్యత్తులో ఏం జరిగినా ఈ కమిటీ ఇలాగ అందరితో షేర్ చేసుకోవడానికి ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కమిటీ తరఫున మేము ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు రావడానికి ప్రధాన కారణం శ్రీనివాసరెడ్డి గారు, భవానీ గారు ఉన్న ముందుకు వచ్చి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేయడానికి మా కమిటీ తరఫున ప్రత్యేకంగా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో చే కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకుని నిర్ణయించుకోవడం జరిగింది. ఆర్థిక పరంగా కూడా కొంతవరకు సహకారం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయడానికి మేము అందరం సహకరించుకుంటామని చెప్పి తెలియపరుస్తున్నాం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.